పని చేయటంలో టైం అటు ఇటు కావచ్చు, కానీ పని చేయటం మాత్రం అస్సలు మానొద్దండి. చూడండి, ఇప్పుడు చూడండి, నేను ఇవి ఫైవ్ బ్లౌజెస్ హైదరాబాద్ నుంచి ఒక సిస్టర్ అయితే పంపించింది. ఇవి స్టిచ్చింగ్ చేయాలి. అలాగే మా ఊరలవి ఒక శారీలో రెండు ఫ్రాక్స్, అలాగే ఒక శారీలో లెహంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. ఇవి మొత్తం నేను ఎలా స్టిచ్చింగ్ చేశాను ఏంటి, అలాగే నేను ఇవి కాక ఇంకా ఎక్స్ట్రా అనేది ఇంకొకటి వచ్చేసి ఐరన్ ప్లీట్స్ బ్లౌజ్ అంటే మనకు పెప్లం టాప్ మాదిరి వేసుకోవచ్చు, అలాగే లెహంగా బ్లౌజ్ మాదిరిగా వేసుకోవచ్చు అనమాట. అలా ఇది కూడా స్టిచ్చింగ్ అయితే చేశాను. సో టైం అయితే అటు ఇటు అయిందండి, అందుకోసం మీకు చెప్తున్నాను అనమాట. చూడండి, ఒక శారీలో వచ్చేసి నేను టూ ఇట్లా కట్ వర్క్ కోట్ వచ్చేలాగా చూసుకొని ఈ విధంగా రెండు ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఈ ఫ్రాక్స్ మీకు కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కావాలంటే కనుక మా శ్రీ లక్ష్మి లైఫ్ స్టైల్ ఛానల్లో నేను లైవ్ అనేది చేశానండి. లైవ్ ఛానల్లో నేను ఈ ఫ్రాక్ కటింగ్ చూపించాను, స్టిచ్చింగ్ కూడా చూపించాను అనమాట. సో ఎవరన్నా చూడాలంటే కనుక మన శ్రీ లక్ష్మి లైఫ్ స్టైల్ ఛానల్కి వెళ్ళి మీరు చూడండి. చూడండి, ఫ్రాక్స్ అయితే ఈ రెండు అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. సో ఇది వచ్చేసి ఇవి మా ఊరలవే అనమాట. ఇచ్చి కూడా నాకు చాలా రోజులు అవుతుందండి, నేనే నాకు టైం అవ్వక కుట్టలేదు. ఇప్పుడైతే వీళ్ళేదో ఫంక్షన్కి వెళ్ళాలి అంటే ఫాస్ట్ ఫాస్ట్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. ఇవి రెండు కుట్టేసరికి దాదాపు మధ్యాహ్నం అయిపోయిందండి. మధ్యాహ్నం టైం ఎంత అయింది. సో ఈ రెండు అయితే కంప్లీట్ అయితే చేశానండి. ఫ్రాక్స్ ఎలా ఉన్నాయి కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. బాగా స్పీడ్ స్పీడ్ గా కుట్టేసాయండి. ఇంకా ఇక్కడ కుచ్చు దగ్గర వచ్చేసి ఐరన్ ప్లీట్స్ పెట్టామంటే ఇంకా చాలా బాగుండేది. ఎందుకంటే ఇవి పట్టు శారీస్ కదా, ఓల్డ్ పట్టు శారీ, మరీ ఎత్తేసుకున్నట్టుగా ఉంది నడుము దగ్గర. సో తర్వాత నేను మళ్ళీ కొంచెమన్నా ఐరన్ చేసేస్తాను. సో ప్రజెంట్ అయితే ఈ రెండు అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. ఇంక ఇవి పక్కన పెట్టేసి మళ్ళా శారీ తోటి లెహంగా కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. చూడండి, శారీ తోటి లెహంగా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసేసాను. సో ఇది మొత్తం కంప్లీట్ అయ్యేసరికి నాకు ఈవినింగ్ అయిపోయిందండి. సో మొత్తం ఈ ఫ్రా ఈ రెండు ఫ్రాక్స్ అలాగే ఈ లెహంగా బ్లౌజ్ మొత్తం కంప్లీట్ చేసేసరికి ఈవినింగ్ అయితే అయిపోయింది. సో చూడండి, ఇవైతే నేను స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. లెహంగాకు వచ్చేసి ఇక్కడ థ్రెడ్స్ కి అయితే చాలా టసిల్స్ అయితే పెట్టానండి. చాలా బాగున్నాయి కదా. ఇవి పెట్టడానికి చాలా టైం అనేది పడుతుందండి. కుట్టేదంతా నాకు ఒక ఎత్తు అయితే ఇవి పెట్టడానికి ఒక ఎత్తు అనమాట. సో ఐరన్ ప్లీట్స్ అయితే పెట్టలేదండి, ఎందుకంటే మనకు క్లాత్ లో చున్ని తీయాలి, అలాగే ఇలా లెహంగాకు మళ్ళీ బ్లౌజ్ కు వాడుకోవాలి కాబట్టి బ్లౌజ్ పీస్ కు సపరేట్ అయితే క్లాత్ అయితే వాడలేదండి. అది అసలు మ్యాచింగ్ కాలేదన్నమాట బ్లౌజ్ పీస్. సో అందుకోసం వచ్చేసి ఇలా అయితే కుట్టేశాను అనమాట నేను. అంతా ఒక శారీలోనే వాడేసుకున్నాము. బ్లౌజ్ పీస్ సపరేట్ గా వచ్చింది, అది వచ్చేసి బనారస్ బ్లౌజ్ పీస్ వచ్చింది. అసలు సెట్టింగే లేదనమాట, అందుకోసం దాన్ని ఏం వాడలేదు, పక్కన పెట్టేశాము. సో ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ బ్యాక్ హుక్స్ పెట్టి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ అయితే పెట్టాను అనమాట. సో సన్నమ్మాయి కాబట్టి మనకు శారీలో క్లాత్లు అయితే చున్నీస్ తీసాను, ఓని తీసాను, అలాగే బ్లౌజ్ కూడా రెడీ చేసేసాను అనమాట. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేశాను.
హుక్స్ అయితే పెట్టడానికి నాకు వెంట వెంటనే పెట్టడానికి మా ఇంటి పక్కలే ఉన్నారండి. సో నేను వాళ్ళకి కొంచెం అమౌంట్ ఇస్తాను కాబట్టి నాకు వెంట వెంటనే పెట్టేస్తారు. నేను ఒక బ్లౌజ్ కు హుక్స్ పెట్టడానికి టెన్ రూపీస్ అయితే ఇస్తానండి. సో నాకేంటంటే టయానికి పెట్టిస్తే చాలా అనుకుంటా నేను, మనీ పోయినా పర్లేదు టయానికి పెట్టిస్తే చాలా అనుకుంటాను. చూడండి నెక్ అమ్మట లేస్ అయితే వేసాను అనమాట. సో బ్లో ఇక్కడ చూడండి బ్లౌజ్ ఇలా కుట్టాను, లెహంగా వచ్చేసి ఇలా ఓని కూడా చూపిస్తా చూడండి. ఓని వచ్చేసి మనకు పైట సొంగు ఉంటుంది చూడండి, అది మొత్తం ఓనికి అయితే ఇచ్చేసాను. ఇట్లా చూడండి, ఇట్లా ఇదిగోండి, ఇదంతా మనకు ఓనికి అయితే వస్తుంది అనమాట. చిన్నపిల్లలే కాబట్టి బాగా పర్ఫెక్ట్ అయితే సరిపోతుంది. ఓనికి అయితే నేను టూ అండ్ హాఫ్ అయితే తీసానండి. మనకు మామూలుగా అయితే టూ అండ్ హాఫ్ పెద్దవాళ్ళకైనా సరిపోతుంది టూ అండ్ హాఫ్. ఈ చిన్నపిల్లలకైనా కానీ ఈ అమ్మాయి మరి చిన్నపిల్ల ఏం కాదు, నార్మల్ గా ఉంటది. సో ఈ అమ్మాయికైనా సరిపోతుంది అనమాట. ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. సో మీకు ఎలా అనిపించిందండి కామెంట్ అయితే చేయండి. ఒక శారీలో బ్లౌజు, లెహంగా, అలాగే మీకు ఫైవ్ బ్లౌజెస్ అని చెప్పాను కదా హైదరాబాద్ సిస్టర్ వి కుట్టాలి అనేసి అయితే, ఈ ఫైవ్ బ్లౌజెస్ అయితే నేను నైట్ అంతా స్టిచ్చింగ్ అయితే చేశానండి. నెక్స్ట్ డే నెక్స్ట్ డే కాదు నైట్ మొత్తం స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. నైట్ మొత్తం స్టిచ్చింగ్ చేశాను ఈ ఫైవ్ బ్లౌజెస్. తర్వాత వచ్చేసి నేను ఇంకొకటి ఐరన్ ప్లేట్స్ అది కూడా కుట్టానండి. మార్నింగ్ టెన్ లోపు అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయాయి అన్నమాట మొత్తం. చూడండి ఈ ఫైవ్ బ్లౌజెస్ వచ్చేసి నైట్ మొత్తం స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. నైట్ మహా అంటే ఒక టూ త్రీ గంటల కంటే ఎక్కువ కూడా నిద్రపోలేదండి. సో మళ్ళీ మార్నింగ్ ఒక పాపది బర్త్డే ఉంది అనేసి నేను ఆ పాపది అయితే ఐరన్ ప్లీట్స్ పెట్టేసి లంగా ఓని మాదిరిగా వేసుకోవచ్చు, అలాగే పెప్లం టాప్ మాదిరి కూడా వేసుకోవచ్చు అనమాట. అలా సెట్ చేసేలాగా నేను స్టిచ్చింగ్ అయితే చేశాను. బ్లౌజెస్ కూడా చూడండి అన్ని మోడల్ బ్లౌజులే, అంటే పెద్ద హెవీ బ్లౌజెస్ ఏం కావాలండి, మోడల్ బ్లౌజులు సింపుల్ గానే ఇవి అంతా మనకు ఆల్రెడీ వచ్చేసిన బ్లౌజెస్ కాబట్టి, అంటే మనకు ఎన్నో బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసినప్పుడు చేయి అనేది అట్లా ఈజీగా తిరుగుతుంది. సో ఫాస్ట్ ఫాస్ట్ గా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. చూడండి ఇది వచ్చేసి సీకట్లు అనమాట. సీకట్లో అనేసి ఒక ఫైవ్ థర్టీ అట్లా అవుతుంటది. ఇంకా లేసి మళ్ళా ఇదైతే స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. సో ఇది వచ్చేసి శారీని నేను ఇప్పుడు ఐరన్ ఐరన్ పెట్టేసి మొత్తం ఐరన్ ప్లీట్స్ లెహంగా అలాగే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. నేను మొత్తం అది స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. చూడండి ఈ ఐరన్ ప్లీట్స్ ఇట్లా పెట్టేసి ఐరన్ చేయడానికి చాలా టైం పట్టిందండి. ఎందుకంటే ఈ శారీ వచ్చేసి ఒత్తుగా లేసుకుని ఉందనమాట. సో ఐరన్ చేయడానికి నాకు కొద్దిగా టైమే పట్టింది. అందులో ఈ అమ్మాయి వచ్చేసి కొంచెం లావుగా ఉంటది. సో ఇవల్ల మనకు అడ్జస్ట్ అవ్వాలి కదా. ఇదంతా పెట్టే ఒక శారీ అంతా పెట్టేసి నేను మళ్ళీ శారీలోది కొంచెం క్లాత్ అనేది తీసుకొని బ్లౌజ్ కి పెప్లం టాప్ మాదిరిగా కుచ్చుకైతే పెట్టాను అనమాట. అది కూడా టూ స్టెప్స్ లో వచ్చేలాగా ప్లీట్స్ అనేవి చాలా బాగా టూ ప్లీట్స్ అనేవి పెట్టానండి. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి లెహంగా. లెహంగాకు కంపల్సరిగా నేను థ్రెడ్స్ దగ్గర హ్యాంగింగ్స్ అయితే కంపల్సరీగా పెడతానండి. ఓకేనా, చాలా బాగుంటుందండి మనం ఇట్లా ఐరన్ ప్లీట్స్ పెట్టుకోవటం వల్ల. చూడండి ఐరన్ అనేది మనకు ఒక టూ త్రీ టైమ్స్ లేదా ఫోర్ ఫైవ్ టైమ్స్ మనం వాష్ చేసినా సరే ఆ ఐరన్ ప్లీట్స్ అనేవి చెరిగిపోవట్లేదంట. నేను అడిగాను మళ్ళీ వేరే వాళ్ళని కూడాను. చూడండి ఇది వచ్చేసి మా ఊరు అమ్మాయి అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా అయితే స్టిచ్చింగ్ చేశాను. అలాగే వచ్చేసి నెక్ కూడా డిజైన్ అండి. మనకు కొంచెం శారీలో క్లాత్ అనేది తీసుకొని హ్యాండ్స్ కి అయితే వాడాము. ఇది వచ్చేసి కొంగుకు అయితే కొంగు క్లాత్ అయితే బ్లౌజ్ కి అయితే వాడామండి. సో అలాగే మనము ఇక్కడ ప్రిల్స్ పెట్టాలి కదా. సో ప్రిల్స్ అంటే మేము పెప్లం టాప్ మాదిరిగా స్టిచ్చింగ్ చేశాను అన్నాను కదా, దానికి వచ్చేసి కొంచెం బ్లౌజ్ పీస్ వేరేగా వచ్చేసిందండి, మ్యాచింగ్ కాలేదు. సో ఆ బ్లౌజ్ పీస్ అనేది వాడలేదు అనమాట. కొద్ది కొద్దిగా కొంచెం మ్యాచ్ అయ్యేది ఉంది, అది నేను ప్రిల్స్ కి అయితే వాడేసాను అనమాట. సో నేను డబుల్ స్టెప్ లో ప్రిల్స్ అనేది పెట్టానండి, చాలా బాగుంది డబుల్ స్టెప్ ప్రిల్స్ అనేది. చూపిస్తాను మీకు ప్రిల్స్ ఏ విధంగా పెట్టాను. ఇది వచ్చేసి ఈ బ్లౌజ్ మొత్తం బ్లౌజే అండి. ఏమంటే బ్లౌజ్ కి మనము అటాచబుల్ డిటాచబుల్ అంటారు కదండి పెప్లం టాప్ కు, అలా స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ వేసుకొని లెహంగా వేసుకొని ఓని వేసుకోవచ్చు. అలాగే ఈ ఈ చెప్పాను కదా, ఈ ప్రిల్స్ పెట్టేసి డబుల్ ప్రిల్స్ పెట్టేసి ఈ విధంగా స్టిచ్చింగ్ చేశాను అనమాట. దీని వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ అయితే హుక్స్ అయితే ఉంటాయి. సో ఈ హుక్స్ అలాగే కాజా పట్టీలు అయితే మనం ఇక్కడ ఒక దానికి హుక్స్ ఉంటాయి, ఒక దానికి కాజా పట్టీలు అయితే ఉంటాయి అనమాట. సో దానికి మనం ఇట్లా బ్యాక్ సైడ్ అయితే పెట్టుంటాము. సో దీనికి ఇట్లా అటాచ్ చేసేసుకుంటే మనకు పెప్లం టాప్ మాదిరిగా రెడీ అయిపోతుంది. ఓకే అండి, ఈ ఐడియాస్ మీకు ఎలా నచ్చినాయి లేదని కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకైతే వస్తాను. ఇంకా బ్లౌజ్ కటింగ్ వీడియోస్, మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నన్ను కామెంట్ అయితే అడగండి, నేను మీకు కంపల్సరీగా చేసి చూపిస్తాను. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో అన్న నా లైఫ్ నేను చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే రోజు ఒక వీడియో అప్లోడ్ చేయటం వల్ల మన యూట్యూబ్ ఛానల్ అనేది ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతుంది కదా. సో ఈ యూట్యూబ్ ఛానల్ నుంచి నేను ఎంతో కొంత అమౌంట్ తీసుకోవాలని నేను అనుకుంటున్నానండి. ఇప్పుడు దాకైతే నాకు ఈ యూట్యూబ్ ఛానల్ నుంచి ఎటువంటి అమౌంట్ అయితే రాలేదు. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే మీకు ఎటువంటి మోడల్ డ్రెస్సులు కావాలన్నా, బ్లౌజెస్ కావాలన్నా, ఏది కావాలన్నా మీరు నన్ను అడగండి, నేను కంపల్సరీగా వీడియోస్ అనేది చేస్తాను, చూపిస్తాను. మీకు బ్లౌజ్ బ్లౌజెసే కాదు, బాయ్స్ డ్రెస్సులు కానివ్వండి, ప్రతిదీ నేను మీకు చూపిస్తానండి. ఓకేనా? వీడియోస్ నచ్చితే కనుక తప్పకుండా అయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్ ఛానల్ అనే యూట్యూబ్ ఉంటుంది కదా, యూట్యూబ్ అనేది ఇంకా కొంతమంది యూట్యూబ్ వీడియోస్ కింద నా వీడియోస్ అనేది రికమెండ్ చేస్తుంది అనమాట. సో రికమెండ్ చేస్తుంది అంటే అంతకు మించి మీకు డబ్బులు ఎటువంటి డబ్బులు కట్ అవ్వవు, ఏమి కావండి. ఓకేనా? ఓకే అండి, చూడండి ఇట్లా పెట్టుకుంటే మనకు పెప్లం టాప్ మాదిరిగా ఉంది కదా, చాలా బాగుంది కదా, నాకైతే భలే నచ్చిందండి. ఏమంటే ఈ ఐరన్ చేయడానికి నాకు చాలా టైం అయితే పట్టింది. సో ఇదంతా స్టిచ్చింగ్ చేయడం అంటే నేను ఫాస్ట్ ఫాస్ట్ గా స్టిచ్చింగ్ అయితే చేసేసాను, కానీ ఈ ఐరన్ చేసేదానికాడ ఒక్కటే కొంచెం తలనొప్పి అనిపించింది అనమాట. చూడండి ఇక్కడ వచ్చేసి మనకు పట్టీలు ఉంటాయి చూడండి, ఒక నార్మల్ ఇట్లాంటి పిన్స్ అనేవి ఉంటాయి. సో ఇవి ఉక్సులు అనేది తగిలించుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకొకటండి, నేను మాట్లాడే పద్ధతి మీకు నచ్చుతుందా లేదా అది కూడా కామెంట్ అయితే చేయండి. నేను ఇంకా నా వాయిస్ ఏమైనా మార్చాలా ఏంటి, మీకు అర్థమవుతుందా లేదా.